Audio Jungle. Audio Jungle.
కొండగట్టుపై ఆర్టీవీ అసత్య ప్రచారం, పోలీసులకు హిందూ సంఘాల ఫిర్యాదు. మల్యాల కొండగట్టు అంజన్న ఆలయంపై ఆర్టీవీ న్యూస్ ఛానల్ అసత్య ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ విశ్వ హిందూ పరిషత్, ఇతర హిందూ సంఘాలు మల్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాయి. అటవీశాఖ పనులకు సంబంధించిన పాత నోటీసులను వక్రీకరిస్తూ కొండగట్టును కూల్చేస్తారు అనే తప్పుడు హెడ్లైన్తో వార్తను ప్రసారం చేశారని ఆరోపించారు. ఈ వార్త వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, భయాందోళనలు నెలకొన్నాయని నాయకులు పేర్కొన్నారు. ఛానల్ యాజమాన్యం తక్షణమే ఆ వీడియోను తొలగించి బహిరంగ క్షమాపణ చెప్పాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఫిర్యాదును స్వీకరించిన ఎస్ఐ విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆలయ, అటవీశాఖ అధికారులు కూడా దీనిపై వాస్తవాలు వెల్లడించాలని భక్తులు కోరుతున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొండగట్టుపై ఫేక్ ప్రచారం చేసిన ఆర్టీవీ యాజమాన్యంపై చర్య తీసుకోవాలి. యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే దేవస్థాన కమిటీ నిజ నిర్ధారణ చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రచారం నిజమా కాదన్నది చెప్పాలి. హిందువుల మనోభావాలు ఘోరంగా దెబ్బతిన్నాయి దీంతో. ఎందుకంటే వాళ్ళు మీడియాలో ఏం చెప్పినారు, కొండగట్టుపై కొండగట్టు ఆంజనేయ ఆలయం కూల్చివేత అని పెట్టినారు. తర్వాత ఏం పెట్టినారు, కొండగట్టుకు సంబంధించిన షెడ్డు కానీ వేద భవనం కానీ ఇంకొక రెండు మూడు అవి అందులో revenue sorry forest officer forest రేంజ్లో వస్తాయి కాబట్టి కూల్చేస్తామని నోటీసులు ఇచ్చినామని చెప్పేసి ప్రచారం జరిగింది. అది నిజమా కాదనేది ఆ దేవస్థానం ఈవో గారు నిర్ణయం చేసి దాన్ని పత్రికాముఖంగా కానీ బహిరంగంగా కానీ వచ్చి నిజ నిర్ధారణలు చేయాలి. మరియు ఫేక్ ప్రచారం చేసిన ఆర్టీవీ యాజమాన్యంపై కేసు పెట్టాలి. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన ఆర్టీవీని నిషేధించాలి. ఇంకో విషయం ఏమిటంటే ఇది జరిగింది అందరం చేసేది, ఇది ప్రచారం ప్రచారం నిజమా కాదని చెప్పాలి. మనం గిరి ప్రదక్షిణ కమిటీ సభ్యుల తరపున నేను చెప్పేది ఒకటే, గిరి ప్రదక్షిణ అనేది అందరి కోసం, మన ఒక్కరి కోసం కాదు. అది మేబీ ఉండవచ్చు అందులో మన ఫారెస్ట్ భూములల్లో, కాకపోతే మేము ఫారెస్ట్ భూములను ఏం చేయట్లేదు, ఖాళీ మేము ప్రదక్షిణ మాత్రమే చేస్తున్నాము. సో దయచేసి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే దీని మీద పోరాడాలి, ఖచ్చితంగా దీన్ని నిజ నిర్ధారణ చేయాలని పత్రికాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కోరుతున్నాను.
నిన్న ఆర్టీవీ న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ను కవర్ చేయడం జరిగింది కొండగట్టు ఆలయం పైన. అసలు ఎలాంటి నిర్ధారణ లేకుండా ఆర్టీవీ న్యూస్ ఛానల్ వారు కొండగట్టును కూల్చేస్తాం అనే హెడ్డింగ్తో వార్తను ప్రచురించడం జరిగింది. అది అన్ని న్యూస్ ఛానల్లో అది ఆర్టీవీ న్యూస్ ద్వారా ప్రచురితమైంది. దానికి నిరసనగా ఈరోజు కొండగట్టు ఆలయం వద్ద హిందూ బంధువులు, విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఆర్టీవీ ఛానల్ వారు వెంటనే హిందువులకు మరియు అదేవిధంగా కొండగట్టు అంజన్న అంజన్నకు క్షమాపణలు బహిర్గంగా చెప్పాలని మే హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వారికి ఎలాంటి నోటీసులు కానీ ఎలాంటి లేకుండానే ఈవో గారు కూడా చెప్పడం జరిగింది, ఆలయాన్ని కూల్చేయడం అలాంటిది ఏమీ లేదు, జస్ట్ మాకు నోటీసులు ఆగస్టులో వచ్చినాయి. కానీ అది నిన్న ఆర్టీవీ న్యూస్ వాళ్ళు మాత్రం అన్ని ఛానళ్లలో ఆలయాన్ని కూల్చేస్తాం అనే హెడ్డింగ్తో, కొండగట్టును కూల్చేస్తాం అనే హెడ్డింగ్తో శీర్షికన న్యూస్ని ప్రచారం చేయడం జరిగింది. ఆ శీర్షికకు నిరసనగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఆర్టీవీ ఛానల్ పైన, అదేవిధంగా ఆ ఆర్టీవీ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆర్టీవీ రిపోర్టర్ పైన కూడా కేసు నమోదు చేసి మా హిందూ సంఘాలకు న్యాయం చేయాలని, అదేవిధంగా కొండగట్టు అంజన్నకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆర్టీవీ న్యూస్ ఛానల్ పైన ఈరోజు మల్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మేము నలభై ఎనిమిది గంటలు వేచి చూస్తాం. ఆ నలభై ఎనిమిది గంటల్లోగా ఆర్టీవీ న్యూస్ ఛానల్ వారు ఆర్టీవీ న్యూస్ ఛానల్లో వచ్చిన న్యూస్ను డిలీట్ చేయడం, అదేవిధంగా బహిరంగంగా అందరికీ మా హిందువులకు క్షమాపణలు అందరికీ తెలియజేయాలి. లేని పక్షంలో హిందూ సంఘాలు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కొండగట్టులో మహాధర్నా చేసి ఆర్టీవీ ఛానల్ని మేము ఏ విధంగా అంటే ఆ విధంగా చేయగలుగుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ కొండగట్టులో రెండు తెలుగు రాష్ట్రాల నుండి అతి ఆంజనేయ స్వామి పుణ్యక్షేత్రమైన కొండగట్టులో గత వందల సంవత్సరాల నుంచి లేని సమస్య ఇప్పుడే ఎందుకు ఉత్పన్నమవుతుంది? మరియు ఈ అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ఈ ఆర్టీవీ నిర్లక్ష్యమా? ఇక్కడ వీళ్ళు గుడినే కూల్చేస్తామని ఆర్టీవీ వాళ్ళు ఎలా ప్రకటిస్తారు? దానిపై చర్యలు తీసుకుంటూ ఆర్టీవీ వాళ్ళపై క్రిమినల్ కేసు పెట్టాలి. అంజన్న భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్న ఈ భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్న టీవీ యాజమాన్యంపై కేసు వేయాలి. ఇన్ని రోజులు వస్తుంది ఈ కొండగట్టుపై లేని సమస్య, ఈ భూముల సమస్య ఇప్పుడే ఎందుకు వస్తుంది? ఒకసారి అర్బన్ పార్క్ అని వస్తాడు ఒక డి డిఎఫ్ఓ, ఒకసారి వస్తాడు ఇప్పుడు ఈ భూములు ఈ ఆలయాలు ఉన్న అన్ని మా అటవీ శాఖ అంటాడు. ఇన్ని రోజులు వస్తుంది లేని సమస్య ఇప్పుడే ఎందుకు కొండగట్టులో ఉత్పన్నమవుతుంది? హనుమాన్ భక్తుల మనోభావాలతో ఆడుకోవడము ఈ అధికారులకు ఇది సరైన పద్ధతి కాదు. అందరూ ఈ దేవుని విశ్వాసాలను నమ్మేవారిని హనుమాన్ భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు. ఏమున్నా గవ గవర్నమెంటే ప్రజలు దేవుడు కనుక ఫారెస్ట్ భూములైనా ప్రజలయే, ప్రజల భూములైనా ప్రజలయే కనుక కొండగట్టు అంతా అంజన్నకే ఎందుది తప్ప ఎలాంటి డిపార్ట్మెంట్కు ఎందదు. రేపు కూల్చుదామన్న అధికారి వస్తే ఇక్కడ కాలర్ బట్టి గుంజడం జరుగుద్ది. జై శ్రీరామ్.
ఈ ఆర్టీవీ యాజమాన్యం ఆ అధికారి తప్పుడు నిర్ణయం వల్ల ఏం చెప్పిండో తెలియదు, దాన్ని ఈ కూల్ చేస్తామని ప్రకటించడం ఆర్టీవీ యాజమాన్యంపై కేసు పెట్టి వాళ్ళను ఈ క్రిమినల్ కేసు పెట్టి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఈ అంజన్న భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు. రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రాచీన పుణ్యక్షేత్రమైన హనుమాన్ ఆలయంపై ఇంత దుష్ప్రచారం చేయడము ఆ టీవీ ఛానల్కు తగదు. మరియు ఈ ఏ అధికారి అయితే ఇక్కడ కొండగట్లో మా అటవీశాఖ భూములను వస్తున్నాడో ఆ అధికారికి కూడా కనువిప్పు కలగాలి. అంతకంటే ముందున్న ఎందరో అధికారులు ఉన్నారు, జిల్లా కలెక్టర్లు మారిర్రు, ఎం ప్రభుత్వాలు మారినాయి, ఉమ్మడి రాష్ట్రం పోయింది, తెలంగాణ ప్రాంతం వచ్చిన తర్వాత ఇప్పుడే ఈ కొండగట్టుపై ఈ భూ సమస్య ఎందుకు వస్తుంది? అధికారి అత్యుత్సాహం వల్లనే వస్తుంది కనుక ఆ అధికారి వెంటనే తన వైఖరిని మార్చుకోవాలి. లేకపోతే కొండగట్టు అంజన్న భూములపై కన్నెత్తే మాత్రం సహించేది లేదు.